నమస్తే, welcome to Mahi media. చాలా కాలం తర్వాత ఆధార్ కార్డు నిబంధనలను మార్చిన ప్రభుత్వం కొత్త ఆర్డర్. భారత ప్రభుత్వం ఆధార్ కార్డు నిబంధనలకు గణనీయమైన నవీకరణలను ప్రవేశపెట్టింది. ఇది కొత్త దరఖాస్తుదారులకు, ఇప్పటికే ఉన్న కార్డుదారులకు కూడా వర్తిస్తుంది. ఇప్పటికే అమల్లోకి వచ్చిన ఈ మార్పులు కొత్త ఆధార్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే వారికి తప్పనిసరి వేచి ఉండే సమయాన్ని ప్రవేశపెడతాయి మరియు ఆధార్ వివరాలు క్రమం తప్పకుండా నవీకరించడం యొక్క ప్రాముఖ్యతను బలోపేతం చేస్తాయి. ఈ కొత్త నియమాల లక్ష్యం భద్రతను పెంచడం, ఖచ్చితత్వాన్ని నిర్ధారించడం మరియు కీలకమైన గుర్తింపు పత్రంగా ఆధార్ యొక్క సంభావ్య దుర్వినియోగాన్ని నిరోధించడం. ఆధార్ కార్డు నిబంధనలలో కీలక మార్పులు, కొత్త ఆధార్ కార్డుల కోసం వేచి ఉండే సమయం పొడిగింపు, కొత్త ఆధార్ కార్డు దరఖాస్తుదారులకు ఆరు నెలల నిరీక్షణ కాలం ప్రవేశపెట్టడం అత్యంత ముఖ్యమైన మార్పులలో ఒకటి. గతంలో దరఖాస్తుదారులు దరఖాస్తు చేసుకున్న ఏడు రోజుల్లోపు వారి ఆధార్ కార్డును పొందారు. అయితే సవరించిన నిబంధనల ప్రకారం ఆధార్ కార్డు జారీ చేయడానికి ముందు తప్పనిసరిగా ఆరు నెలల నిరీక్షణ వ్యవధి అమలు చేయబడింది. ఈ నిర్ణయం ధృవీకరణ ప్రక్రియను బలోపేతం చేయడం, దరఖాస్తుదారుల ప్రామాణికతను నిర్ధారించడం మరియు మోసపూరిత కార్యకలాపాలను నిరోధించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆరు నెలల నిరీక్షణ కాలం ప్రత్యేకంగా పద్దెనిమిది సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసున్న వ్యక్తులు కొత్త ఆధార్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే వర్తిస్తుంది. ఆధార్ జారీ ప్రక్రియ యొక్క సమగ్రత మరియు భద్రతను కాపాడుకోవడానికి ఈ చర్య అవసరమని ప్రభుత్వం నొక్కి చెప్పింది. ఈ నియమం పిల్లలకు లేదా ఇప్పటికే ఉన్న ఆధార్ కార్డుకు నవీకరణల కోసం దరఖాస్తు చేసుకునే వారికి వర్తించదు. ఆధార్ కార్డులను జారీ చేయడంలో లోపాలను తగ్గించడానికి మరియు గుర్తింపు పత్రాల దుర్వినియోగాన్ని నిరోధించడానికి ప్రభుత్వం ఈ నియమాన్ని ప్రవేశపెట్టింది. బ్యాంకింగ్, మొబైల్ కనెక్షన్లు మరియు ప్రభుత్వ సబ్సిడీలతో సహా అనేక ముఖ్యమైన సేవలకు ఆధార్ పునాదిగా పనిచేస్తుంది. మరింత కఠినమైన ధృవీకరణ ప్రక్రియ అమలు చేయడం ద్వారా ఆధార్ విశ్వసనీయ గుర్తింపు రుజువుగా ఉండేలా చూసుకోవడం అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. పాత ఆధార్ కార్డులకు తప్పనిసరి నవీకరణలు, కొత్త ఆధార్ దరఖాస్తు ప్రక్రియలో మార్పులతో పాటు ఆధార్ వివరాలను తాజాగా ఉంచడం యొక్క ప్రాముఖ్యతను కూడా ప్రభుత్వం నొక్కి చెప్పింది. అధికారిక UIDAI పోర్టల్ ద్వారా ఆన్లైన్లలో చేయవచ్చు. చిరునామా, ఫోన్ నెంబర్ మరియు బయోమెట్రిక్స్ వంటి వ్యక్తిగత వివరాలను నవీకరించడం వలన ఆధార్ ఖచ్చితమైన మరియు నవనీయమైన గుర్తింపు పత్రంగా ఉంటుందని నిర్ధారిస్తుంది. ఆధార్ సమాచారాన్ని అప్డేట్ చేయడంలో వైఫల్యం వివిధ ముఖ్యమైన సేవలకు కార్డును ఉపయోగించడంలో ఇబ్బందులకు దారితీయవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు, సంక్షేమ పథకాలు, బ్యాంకింగ్ లావాదేవీలు మరియు ఇతర అధికారిక ప్రయోజనాల కోసం ఆధార్ విస్తృతంగా అవసరం.
ఆధార్ కార్డు సరిగ్గా అప్డేట్ చేయకపోతే అది చెల్లుబాటు అయ్యే గుర్తింపు రుజువుగా అంగీకరించబడకపోవచ్చు. ఇది వ్యక్తులకు గణనీయమైన అసౌకర్యాలను సృష్టించవచ్చు. భారతదేశంలో గుర్తింపు ధృవీకరణ వ్యవస్థల భద్రత మరియు సామర్థ్యాన్ని పెంచే విస్తృత ప్రయత్నంలో భాగంగా ఆధార్కు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం ఉంది. కొత్త ఆధార్ దరఖాస్తుదారుల కోసం పొడిగించిన నిరీక్షణ కాలం ప్రతి గుర్తింపును పూర్తిగా ధృవీకరించబడిందని నిర్ధారిస్తుంది, మోసపూరిత కార్యకలాపాల అవకాశాలను తగ్గిస్తుంది. మరోవైపు పాత ఆధార్ కార్డులను నవీకరించడం వలన వ్యక్తిగత వివరాలను ఖచ్చితంగా ఉంచడంలో మరియు అధికారిక రికార్డులలో లోపాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ మార్పులు ఆధార్ను మరింత సురక్షితమైన మరియు విశ్వసనీయమైన గుర్తింపు పత్రంగా మార్చాలనే ప్రభుత్వ నిబద్ధతను హైలైట్ చేస్తాయి. ఆరు నెలల నిరీక్షణ కాలం కొత్త దరఖాస్తుదారులకు కొంత అసౌకర్యాన్ని కలిగించవచ్చు. అయితే ఇది ప్రామాణికతను నిర్ధారించడానికి మరియు దుర్వినియోగాన్ని నిరోధించడానికి అవసరమైన దశ. అదేవిధంగా పదేళ్ల తర్వాత ఆధార్ వివరాలను నవీకరించాల్సిన అవసరం డేటాబేస్ ను ఖచ్చితంగా మరియు తాజాగా ఉంచడంలో సహాయపడుతుంది. అన్ని అధికారిక మరియు వ్యక్తిగత ఉపయోగాలకు వారి ఆధార్ చెల్లుబాటులో ఉండేలా చూసుకోవడానికి పౌరులు ఈ కొత్త నియమాలను పాటించాలని కేంద్ర ప్రభుత్వం కోరుతుంది.